నమస్కారం అండి. రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని, విధ్వంసాలు సృష్టించాలని వైసీపీ ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ గవర్నమెంట్లో ఉండగా మాస్క్ అడిగినటువంటి పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని ఎంత దారుణంగా హింసించి చంపేశారండి. ఈ రోజున అసలు మీరు ఏ ముఖం పెట్టుకుని నర్సీపట్నం వెళ్తారు? అందుకే ఈ రోజున మీ ప్రోగ్రాం అట్టర్ ప్లాప్ అయింది. ఈ రోజున ఎంత నీచానికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ దిగజారిపోయిందంటే, చిత్తూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి నిప్పు పెట్టి, ఆ వైసీపీ సర్పంచే నిప్పు పెట్టి మళ్ళా ఏమీ తెలియదు అన్నట్టుగా నాటకాలు ఆడతారు. మేము చాలా పారదర్శకంగా ఎంక్వైరీ వేస్తే సీసీ కెమెరాల నుంచి అన్నిటితో కూడా బయటపడింది, వైసీపీ వాళ్ళే నిప్పు పెట్టారు అంబేద్కర్ గారి విగ్రహానికి అని. అవి ఈ రోజున ప్రూఫ్స్తో సహా బయటకు వచ్చేసరికి ఈ రోజున మళ్ళీ నాటకాలు ఆడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఏంటండి మీ వైసీపీ గవర్నమెంట్లో భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేశారు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపించారు మీరు. మీరు ఎంతకాలం దళితుల్ని ద్వేషిస్తారండి? ఎంతకాలం దళితుల మీద పగ సాధిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎంత దళితులకి ద్రోహం చేశారంటే ఎంతమంది వైసీపీ గవర్నమెంట్లో దళితులు హత్య చేయబడ్డారు, వేధించబడ్డారు, అఘాయిత్యాలకి గురయ్యారు. మీకు ఇంకా బుద్ధి రాలేదా? ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని తగలబెట్టేసిందే వైసీపీ వాళ్ళు. మళ్ళా మా మీద రుద్దేసి రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించాలని చూస్తారా? మీరు చూస్తూ కూటమి ప్రభుత్వం ఊరుకోదు. మీరు ఇష్టం వచ్చినట్టు నాటకాలు ఆడితే కూటమి ప్రభుత్వం ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ రోజున మీరు ఆనాడు ఏం చేశారండి? అంబేద్కర్ గారిని అవమానించారు మీరు వైసీపీ గవర్నమెంట్లో ఉండగా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని కూడా పేరు మార్చేసి జగన్ గారి యొక్క జగన్ విద్యా పథకం అని పెట్టుకున్నటువంటి దుర్మార్గులు మీరు. అంత ద్రోహానికి దిగజారిపోయారు మీరు వైసీపీ గవర్నమెంట్లో ఉండగా. ఏ దళితులకి కూడా రక్షణ లేకుండా పోయింది, ఏ మహిళకి కూడా రక్షణ లేకుండా చేశారు. ఈ రోజున పైపెచ్చు మళ్ళా అదే దళితుల మధ్య అలజడులు సృష్టించి గొడవలు పెట్టి రెచ్చగొట్టి రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? చూస్తూ ఊరుకోరు. దళితులంతా ఏకమై మిమ్మల్ని తరిమి కొట్టే రోజు ఇంకా దగ్గరలో ఉంది. మీకు ఆల్రెడీ 11 సీట్లకే పరిమితం చేశారు. రేపు పొద్దున్న అందులో అన్ని మైనస్లే ఉంటాయి, చూసుకోండి.
దళితులందరూ కూడా ఏకమే మిమ్మల్ని తరిమి కొడతారు. ఇట్లాంటి దళితుల మధ్య కనుక మీరు చిచ్చు పెట్టి ఇలా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని చూస్తే కనుక దళితుల ఏకమై మీ సంగతి తేలుస్తారు. Thank you.
And Doctor సుధాకర్కు క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఏమంటారు? డాక్టర్ సుధాకర్ మృతి
ఎస్, కరెక్టే కదండి. ఆయన ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఉండగా మాస్క్ అడిగారండి డాక్టర్ గారు.
క్షమాపణ చెప్పాలంటే దళిత సంఘాలు ఆందోళన చేస్తున్నారు.
అప్పుడు డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ ఇవ్వకుండా ఆయన చాలా అవమానించారు. ఒక డాక్టర్గా అవమానించారు, ఒక దళితుడిగా అవమానించారు. కనీసం మాస్క్ ఇవ్వకుండా ఆయన చాలా మానసికంగా వేధించారు, చివరికి చంపేశారు. అది క్లియర్గా ప్రజలందరికీ తెలిసింది. పిచ్చివాణ్ణి చేస్తారు కదండి, ఎంత పిచ్చి రోడ్డు అసలు పిచ్చివాణ్ణి చేసి ఆయన ఎంత దారుణంగా అవమానించి చనిపోయేలా చేశారండి. చంపింది వీళ్ళే, వైసీపీ వాళ్ళే.